ఓకేనా? అందరికీ నమస్తే, నేను మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్. ఇది మెయిన్ కోర్టు చౌరస్తా. కోర్టు చౌరస్తాలో యాక్చువల్లీ మేము అటు నుంచి వస్తున్నాము. ఏది ఆల్ఫోర్స్ కాలేజ్ నుంచి రేకుర్తి నుంచి వచ్చేస్తుంటే మధ్యలో ఏమో జరుగుతుంది అనుకొని, ఏదో జరుగుతుంది అనుకున్నా, కానీ అది చూస్తే ఏదో మీటింగ్ కానీ సభ పెట్టిర్రు. నాకు అదే అర్థమైంది, మీటింగ్ల కోసం గ్రౌండ్లు ఉన్నాయి కదా, ఈ రోడ్ల మీద సభలు పెట్టుడేంది అంటే ఎవరి ఇష్టం వాళ్ళదేనా, ఎవరి జాగిరి వాళ్ళదేనా? ఏ ప్రభుత్వం వచ్చినా at least minimum common sense గా బతకడం నేర్చుకోవాలి కదా. ప్రజలకు ఇంత ఇబ్బందులు కలిగిస్తున్నారు కదా. అదే మాలాంటి సామాన్య పౌరులు పెట్టుకుంటా అంటే పర్మిషన్లు ఇస్తారా? నేను పెడతా, ఒక వారం రోజులు పెడతా, నాకు పర్మిషన్. నేను ఇక్కడ చౌరస్తలో పెడతా, ఇంకో చౌరస్తలో పెడతా, ఇంకో చౌరస్తలో పెడతా. ఎట్లా పోవాలి ప్రయాణికులు, ఎట్లా పోవాలి? ఎమర్జెన్సీ మీద వచ్చేటోళ్ళు ఎట్లా పోవాలి? ఇదేనా? వచ్చిర్రు మట్టి ఎవరి జాగిరి ఇది? ఎవరిది ఇది? రోడ్డు ప్రజలది కాదా? ఎవరిని పర్మిషన్లు తీసుకుని పెడతారు? అంటే పెద్దవాళ్ళు గొప్పలందరికీ కూడా, పార్టీలందరికీ కూడా పర్మిషన్లు ఇస్తారు. సామాన్య పౌరులు చేసుకుంటారు అంటే మాత్రం రోడ్డు మీద నిల్చుంటే మాత్రం వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా. ఒకసారి ఆలోచించండి, ఇంత పెద్ద రోడ్డులో బాజాప్తుగా ఇష్టానుసారంగా ఇట్లా మీటింగులు చేస్తారు. దయచేసి బంద్ చేయండి. అది ఏ ప్రభుత్వం అయినా మనుషులైనా, అది ఏ ప్రభుత్వం అయినా కూడా ఇట్లాంటి రోడ్ల మీద ఇలాంటి మీటింగులు పెట్టుడు బంద్ చేయండి. జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.